చెన్నైలో ఉన్నారని కొంతమంది అంటారు, హైదరాబాద్లో ఉన్నారని కొంతమంది అంటారు. ఇది ఇబ్బందికర పరిస్థితిగా మారినట్టేనండి. నూట ఇరవై నాలుగు నూట పద్నాలుగు కోట్ల దానికి నూట ఐదు కోట్ల రూపాయలు అందులో స్కామ్ జరిగిందని ఆధారాలు చూపించామంటారు. అసలు బడ్జెట్టే నూట పద్నాలుగు నూట ఇరవై నాలుగు అని ఒకరు అంటారు, అందులో నూట ఐదు కోట్లని.
అదే నూట యాభై కోట్లు స్కాము, నువ్వు వంద కోట్లు మినిమం, నువ్వు వంద కోట్లు మినిమం లేకపోతే వినేటట్టుగా లేరు జనం కూడా.
అవును,
సో కింద వంద కోట్లు, టాప్ లక్ష లక్ష అంతే, వేరే ఫిగర్స్ లేవు ఇన్ బిట్వీన్.
వంద వెయ్యి లక్ష అంతే.
సో ఆడదాం ఆంధ్ర అంటే ఆడదాం డబ్బుతో అనేది ఇక్కడ సమస్య. అప్పుడు వాళ్ళు ఆడారు, ఇప్పుడు వీళ్ళు ఆడుతున్నారు వాళ్ళతో.
అవును, వీళ్ళు ఆడుతున్నారు.
ఇది ఇది ఇలాగే నడుస్తూ ఉంటుంది. రోజా అప్పుడు మంత్రి, ఆమె కాక ఇంకొక ఆయన ఆయన బైరెడ్డి బైరెడ్డి ఇంకా ఇప్పుడు వీళ్ళ మీద గతంలో క్రీడాకారుడుగా ఉన్న ఆయన ఒక ఆయన ఫిర్యాదు చేశాడు.
బైరెడ్డి. అవును
ఆ ఫిర్యాదు చేస్తే దాని మీద మీరు చర్య తీసుకోండి అని ఆ మంత్రి రాంప్రసాద్ రెడ్డి అనుమతి ఇచ్చారు. కాబట్టి దాని మీద వాళ్ళు స్టెప్స్ వేస్తున్నారు. రోజా అసలు తమిళనాడుకు మారిపోతూ అక్కడ వేరే పార్టీలో చేరతారని కొన్ని రోజులు కొన్ని కథలు నడిచాయి.
అవును.
ఆమె నువ్వు ఇక్కడ కనపడ్డారు, అక్కడ కనపడ్డారు, అప్పుడు ఇలా ఉన్నారు, ఇవన్నీ చాలా నడుస్తున్నాయి అనుకోండి. ఆమె డ్రెస్సులు ఎలా ఉన్నాయి అది కూడా మనం చూసాం కదా. ఏం ఆశ్చర్యం లేదు, నోటీస్ ఇస్తారు అయితే వెంటనే అరెస్ట్ చేస్తారా, తక్షణమే అరెస్ట్ చేస్తారా, లేకపోతే స్టెప్ బై స్టెప్ తీసుకుంటారా అనేది మనం చూడాలి. కానీ ప్రతి ప్రతి కుంభకోణం అన్నది లేకపోతే ప్రతి ఆరోపణ మీద చర్యలు అయితే తీసుకుంటారు. ఫిర్యాదు చేయమన్నారు. తెలుగుదేశం తీసుకున్న వ్యూహం ఏమంటే ఎవరో ఒకరు పోలీసులకు ఫిర్యాదు చేయాలి, గవర్నమెంటే ప్రోయాక్టివ్గా చేయదు.
ఓకే.
రవి వెళ్ళి వర్మ మీద ఫిర్యాదు చేస్తాడు. ఆడ అది వరకు అలాగే చేశారు కదా, ఆర్కే రామకృష్ణారెడ్డి ఫిర్యాదు చేశాడని నారాయణ మీద ఇంకోరి మీద కేసు పెట్టారు.
అవును.
కాబట్టి you get a complaint, full fledged complaint from somebody and then act upon it. దాని మీద మీరు చర్య తీసుకోండి అనే వైఖరి తీసుకున్నారు. ఇప్పుడు క్రీడాకారులతో చేయించారు ఈ ఫిర్యాదు.
అవును.
కాబట్టి ఆట ఇది సాగుతూనే ఉంటుంది. ఇది ఆడదాం ఆంధ్ర అంటున్నారు. ఇప్పుడు ఆడదాం అన్నది అది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అంతటికీ వర్తి, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకే వర్తిస్తుంది ఇప్పుడు ఇంకా.
అవును
యా అందులో ఎన్నెన్ని ఆరోపణలు, కుంభకోణాలు, బూతులు, దాడులు, ఒక పది కేటగిరీలు ఉన్నాయి. ఈ పది కేటగిరీల్లో ఏదో కేటగిరీలో ఆడతారు అంతే.
అవును. సార్, సిఐడి నోటీసులు ఇచ్చిన ఒక్క జోగి రమేష్ వాళ్ళ అబ్బాయిని తప్పించి మిగతా వాళ్ళని ఎవరిని కూడా అరెస్ట్ చేయలేదంటే ఏంటి? ఒక భయానికి ఒక టెన్షన్కి గురి చేయడమా?
ఖచ్చితంగా అదేదో పిల్లికి చెలగాటం, ఎలకకు ప్రాణసంగ. ఇందులో అందరూ పిల్లులు, ఎలకలు ఇక్కడ ఏం లేవు. ఎప్పుడు ఎవరు పిల్లి రోల్ వేస్తారనేది ఒకటే సమస్య ఇక్కడ. కాబట్టి జోగి రమేష్ కొడుకునేమో డైరెక్ట్గా అరెస్ట్ చేశారు.
అవును
ఆయన అంతకుముందే ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు. ఈయన కూడా విచారణకు హాజరయ్యారు కదా.
అవును.
ఇప్పుడు నిన్న మనం చర్చించాము, ఉదాహరణకు దేవినేని అవినాష్ను శంషాబాద్ విమానాశ్రయంలో పోలీసులు చెప్తే వెనక్కి పోయారు, ఆయన దుబాయ్ ప్రయత్నిస్తే వీళ్ళు ఆపేశారు, ఈ న్యూస్ అంతా వచ్చింది. ఆయనేమో నేను ఎందుకు పారిపోతాను, నేను ఎక్కడికి వెళ్ళాలనుకోలేదు, నాకేం భయం లేదు, పోలీసులకు వెళ్ళి చెప్తాను నాకు అని ఆయన చెప్తున్నారు. మరి అదంతా అంత కథ అదంతా మరి అలా అయితే ఆ కథ సృష్టించిన వాళ్ళు ఎవరు? వాళ్ళ మీద ఆయన తప్పకుండా చర్య తీసుకోవాలి.
హ్మ్.
అథారిటీస్ చెప్పారంటే అది నిజం కాదా?
అవును.
వెళ్ళ వెళ్ళదలుచుకోలేదా అసలు? కాబట్టి ఇందులో ఏది నిజము ఏది కాదు, ఏది ఎంత నిజం అనేది కూడా అంత అన్ని ప్రతిజ్ఞలు చేసే బదులు మీరు వాలంటీర్ చేయొచ్చు కదా పోలీసుల దగ్గరికి వెళ్ళి, నా మీద ఇలాంటి మీరు సీరియస్గా తీసుకోవాలి కదా, నా మీద ఇలాంటి కథలు ఎందుకు వదులుతున్నారు, నేను మీ దగ్గరికి వచ్చి సహకరించడానికి సిద్ధంగా ఉన్నాను అని ఎందుకు అనడం లేదు?
అవును.
మీడియా ప్రకటనలు మీడియాను వేదికగా చేసుకొని మీడియాలో ఫుట్బాల్ ఆడుతున్నారు వీళ్ళందరూ, అటువైపు వాళ్ళు ఇటువైపు వాళ్ళు కూడా మీడియాతో ఫుట్బాల్ ఆడడం లాగా ఉంది తప్ప పొలిటికల్గా పోలీస్ పరంగా వీళ్ళు చేయట్లేదు. ఇప్పుడు జోగి రమేష్ ఉన్నాడు ఉదాహరణకు, ఆయన నాకేం నేను వెళ్తానన్నాడు, ఆయన వెళ్ళాడు.
హ్మ్. అవును.
వెళ్ళి అక్కడేదో ఓ పద్ధతిగా చెప్పాడు, బయటకు వచ్చి ఇంకో పద్ధతిగా చెప్తున్నాడు. ఏమన్నాడు ఆయన అక్కడ? అయ్యన్న పాత్రుడు ఇప్పుడు స్పీకర్ అనుకోండి, గౌరవ స్పీకర్ ఇప్పుడు, ఆయన చాలా తిడితే ఆయన బాగాలేదు మీరు ఆయనకు చెప్పండి అని నేను ఆయనకు చెప్పడానికి వెళ్ళాను తప్ప ఇంకోటి కాదు, నన్ను అరెస్ట్ చేస్తే నేను అన్ని చర్యలకు నేను సిద్ధంగానే ఉంటానని ఆయన చెప్తున్నారు. ఖచ్చితంగా అలా దాడికి వెళ్ళటం, అదో దండయాత్రలాగా వెళ్ళటం పొరపాటే. నిరసన వేరు, దండయాత్ర వేరు, ఒక విధమైన ఉద్రిక్తత రావడం వేరు.
అవును.